హలో అండి, అందమైన బతుకమ్మ పాటతో మీ ముందుకు వచ్చాను. జనకు జనకునింట్లో కోల్ సత్య జనకునింట్లో కోల్ పుట్టింది సీతమ్మ కోల్ పురుడే కోరింది కోల్ పెరిగింది సీతమ్మ కోల్ పెళ్ళే కోరింది కోల్. జనకు జనకునింట్లో కోల్ సత్య జనకునింట్లో కోల్ చిన్న చిన్న బొమ్మరిల్లో కోల్ కట్టా నేర్చింది కోల్ చిన్నవారి తోట కోల్ ఆడ నేర్చింది కోల్ పెద్ద పెద్ద బొమ్మరిల్లో కోల్ కట్టా నేర్చింది కోల్ పెద్దవారి తోట కోల్ ఆడ నేర్చింది కోల్. జనకు జనకునింట్లో కోల్ సత్య జనకునింట్లో కోల్ వెండియ రోకిలితో కోల్ దంచా నేర్చింది కోల్ పగటియ మంటలతో కోల్ చేరగా నేర్చింది కోల్ తూరుపు రాజుల్లో కోల్ సీతనడగొచ్చిరి కోల్ విల్లు విరిచిన వారికి కోల్ సీతానిస్తమనిరి కోల్ విల్లు విరవలేక కోల్ వారెళ్ళిపోయిరి కోల్. జనకు జనకునింట్లో కోల్ సత్య జనకునింట్లో కోల్ దక్షిణపు రాజుల్లో కోల్ సీతనడగొచ్చిరి కోల్ విల్లు విరిచిన వారికి కోల్ సీతనిస్తామనిరి కోల్ విల్లు విరువలేక కోల్ వారెళ్ళిపోయిరి కోల్. జనకు జనకునింట్లో కోల్ సత్య జనకునింట్లో కోల్ పడమటి రాజుల్లో కోల్ సీతనడగొచ్చిరి కోల్ విల్లు విరిచిన వారికి కోల్ సీతనిస్తామనిరి కోల్ విల్లు విరువలేక కోల్ వారెళ్ళిపోయిరి కోల్. జనకు జనకునింట్లో కోల్ సత్య జనకునింట్లో కోల్ ఉత్తరపు రాజుల్లో కోల్ సీతనడగొచ్చిరి కోల్ విల్లు విరిచిన వారికి కోల్ సీతనిస్తామనిరి కోల్ చిట చిట విల్లు విరిచి కోల్ సీతను పెళ్ళాడి కోల్ పటపట విల్లిరిచి కోల్ పడితిని పెళ్ళాడే కోల్. జనకు జనకునింట్లో కోల్ సత్య జనకునింట కోల్ జనకు జనకునింట కోల్ సత్య జనకునింట కోల్.